Good morning KIBHO family members. Good news ఏంటంటే, మనకు సేలబుల్ కాయిన్స్ తోటి ఏం చేసుకోవచ్చు, ఎలా అమ్ముకోవచ్చు అనే ఒక ఆలోచనతో చాలామంది సతమతం అవుతున్నారు. ఇది ఎలా అమ్మాలి, ఇది ఎలా కొనాలి అనే ఆలోచనతో చాలామంది ఉన్నారు. అంతకంటే ముందు ఇంకోటి ఏంటంటే, మనకు సేలబుల్ కాయిన్స్లో వచ్చిన వెంబడనే సార్ ఇది అమ్ముతా నేను, ఎవరైనా కొంటారా అని ముందుకు వస్తున్నారు. కానీ దయచేసి ఎవరు అమ్మొద్దు, ఎవరు కొనొద్దు. ఎవరు సేలబుల్ కాయిన్స్లు వాళ్ళకే ఉండనివ్వండి. ఎందుకోసమంటే వాళ్ళ కష్టార్జితం అంటారు దాన్ని. వాళ్ళు సంపాదించుకున్న కాయిను దాని విలువ వాళ్ళకి తెలియక వాళ్ళు అమ్ముదాం అనుకుంటున్నారు. కానీ దాని విలువ తర్వాత తెలిసిన తర్వాత బాధపడతారు. అలాంటప్పుడు మనము అమ్మనీయకుండా వాళ్ళని ఉంచడము మన ధర్మం. మనం కూడా మన కాయిన్స్ను అలా సేవ్ చేసుకొని పెట్టుకోవడం మన ధర్మం. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించండి. ఇప్పుడు మనకు సూర్యాపేటలో పెట్రోల్ పంపు రిలీజ్ అయింది. పెట్రోల్ పంపులో మనకు సేలబుల్ కాయిన్స్ ఇచ్చి పెట్రోల్ డీజిల్ పోసుకోవచ్చు. ఇలాంటప్పుడు మనము కాయిన్స్ అనేది ఎవరికో అమ్ముకొని వెనకసరికి బాధపడేటి కన్నా మనం దయచేసి మన కాయిన్స్ను మనమే ఉంచుకొని మన టీంలో ఉన్న వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇంకా రాను రాను చాలా ప్రాజెక్టులు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ప్రతిదీ కొనుక్కునే అవకాశం ఉంది. కాబట్టి సేలబుల్ కాయిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దయచేసి మన టీం వాళ్ళకు కూడా సేలబుల్ కాయిన్స్ను సేవ్ చేసుకొని పెట్టుకోమని చెప్పండి, ఎవరికి అమ్మొద్దని చెప్పండి. కొంతమంది హుషారుగాలు అమ్మడానికి కొనడానికి ప్రయత్నం చేస్తారు, అమాయకులు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ అవకాశాన్ని ఎవరికి ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళే సేలబుల్ కాయిన్స్ సంపాదించుకుంటే మీ దగ్గర లక్షల ఇన్కమ్ ఉన్నట్టే. దయచేసి ఈరోజు ఉన్న రేటు కాయిను రేపు నెక్స్ట్ మంత్లో దాన్ని డబల్ కావచ్చు. అంటే ఈరోజు 166 రూపాయలు ఉంది కాబట్టి ఈరోజు 160 రూపాయలకు ఒక కాయిన్ ఇస్తే పెట్రోల్ వస్తారు. అదే కాయిన్ మళ్ళా నెక్స్ట్ మంత్ అయితే డబల్ వస్తుంది పెట్రోల్. అంటే అర్థం చేసుకోండి, కాయిన్ వాల్యూ పెరిగే కొద్దీ మనకు ప్రొడక్ట్ అనేది ఎక్కువ వస్తుంది. దయచేసి ఈ కాయిన్ ఎంత దాచిపెట్టుకుంటే అంత ఉపయోగపడుతుంది, ఫ్యూచర్లో చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి మన డాడీ గారు ఇంకా రకరకాల ప్రాజెక్టులు రిలీజ్ చేస్తారు కాబట్టి దయచేసి ఇప్పుడు మనకి ప్రూఫ్ కనబడుతుంది కదా, పెట్రోల్ పోస్తున్నారు అంటే డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఇక్కడ పెట్రోల్ పోస్తున్నారు, ఇట్లా స్కూల్లో ఫీజులు కడుతున్నారు సెలబుల్ కాయిన్స్ తోటి. ఆటో వాళ్ళు కూడా ఆటోలో ఎక్కితే మాత్రం సెలబుల్ కాయిన్స్లు ఇవ్వండి, నేను ఆటో కిరాయి తీసుకోను అని చెప్పి అడుగుతున్నారు. ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. మన ప్రాంతాల్లో కూడా ఇంకెవరైనా షాపింగ్ వాళ్ళు ఇంకా వేరే వేరే ఏమైనా ప్రాజెక్టులు ఉన్న వాళ్ళు కూడా అయితే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అందజేయండి, వాళ్ళు కూడా రెడీ అవుతారు. వాళ్ళని కూడా ఐడి చేపించుకోండి, వాళ్ళకు కూడా సేలబుల్ కాయిన్స్లు వాళ్ళు కూడా మీ దగ్గర తీసుకొని మీకు ప్రొడక్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు షేర్ చేసి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని పొందాలని కోరుకుంటున్నా. ఇట్లు మీ CEO Venkatesh Goud, Makthal. జై కీబో, జై జై కీబో.